రాలేదు కదా.
కాదు సార్, ఇప్పటికే సత్య గారు, ఇప్పటికే బీజేపీ జనసేన పొత్తు ఉంది.
ఉంది సార్.
టీడీపీతో పార్టీతో పొత్తులు ఏమన్నా చర్చలు జరుగుతున్నాయి, క్లారిటీ వస్తుంది.
పొత్తులు ఏమైనా పైస్తాలే జరుగుతున్నాయేమో కానీ ఇప్పుడు మాకేంటంటే మాకు సంబంధించిన పేదలకు ఇల్లు కడుతున్నారా లేదా, రైతులకు సాగునీరు అందించే ప్రయత్నం చేస్తున్నారా లేదా, అందరికీ ఉజ్వల పథకం అందుతుందా లేదా, వికసిత్ భారత్ ద్వారా ఉజ్వల దొరుకుతుందా లేదా, ఆయుష్మాన్ భారత్ కార్డు దొరుకుతుందా లేదా, ఇప్పుడు సుకన్య సమృద్ధి యోజన జరుగుతుందా లేదా, సురక్ష బీమా యోజన, జీవన్ జ్యోతి బీమా యోజన, అటల్ పెన్షన్ దొరుకుతుందా లేదా, వాటి మీద మాత్రం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా దృష్టి కేంద్రీకరించారు.
రాష్ట్ర నాయకత్వం కేంద్ర
పేదలకు మంచి జరిగే పనుల మీద దృష్టి పెడుతున్నారు. ఎన్నికలు ఇంకా 4 నెలలు ఉన్నాయి. వచ్చినప్పుడు ఖచ్చితంగా మీతో చర్చించి ఏ సీట్లో పోటీ చేయాలో కూడా మిమ్మల్ని అడిగి అందరితో మాట్లాడే చేస్తాం.
సార్, ఇక్కడ పరిస్థితులు వేరే ఉన్నాయి కదా.
అంటే పార్టీ నాయక
వాలంటీర్లు బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఇంకా మీ ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు అయితే ముసుగేసి ఇంట్లో కూర్చున్నారు. ప్రజలు మీతో మీరు బయట కనిపిస్తే ఫుట్బాల్ ఆడడానికి రెడీగా ఉన్నారు. ఒక్కొక్క యువకుడు ఒక మారడోనా లాగి మారి మీతో ఫిఫా ఆడుకునే పరిస్థితి రాష్ట్రంలో ఉంది ఇవాళ. దాని నుంచి మీరు దారి మళ్ళించే ప్రయత్నం ఎన్ని ప్రతిదీ ఇదేంది విజయసాయి రెడ్డి గారు రాసిన లెటర్ దీంట్లో రాశాడు ఆయన. ఎప్పుడు 21/12 తేదీ వచ్చింది మొన్న. అయ్యా, whether the ministry is also aware that the games are conducted award village also, whether the central government will consider helping the state financially and otherwise to conduct the game successfully. మేము చేస్తామయ్యా, మీరు డబ్బులు ఇస్తారా అంట. ఇప్పుడు మొత్తం నడుస్తున్నదంటే ఆంధ్రప్రదేశ్, ఇవన్నీ అవే నడుస్తుందంటే ఆంధ్రప్రదేశ్ పాలన నడుస్తుందంటే కేంద్ర ప్రభుత్వ నిధులతోనే. చివరికి మీరు ఆర్భాటంగా పెట్టుకొని ఫోటోలు వేసుకొని ఈటోలు వేసుకొని క్రికెట్ ఆడుతున్నట్టు, ఏనాడు బ్యాట్ పట్టుకునే వ్యక్తి క్రికెట్ ఆడుతున్నాడు, ఏనాడు ఫుట్బాల్ ఆడని వ్యక్తి బాల్ ముందర నిలబడి చేస్తున్నాడు, ఏనాడు అంటే ఆడుతున్నాడు ఆయన క్రికెట్ జనాలతో ఆడుతున్నాడు, ప్రజలతో ఫుట్బాల్ ఆడుతున్నాడు, ప్రజల్ని పాపం నమ్మించి ఉద్యోగులతో కబడ్డీ ఆడుతున్నాడు, అందరితో ఆడుకుంటున్నాడు, ఆడుకున్నాడు, అయిపోయింది. ఇంకెందుకు మీరు ఆడాల్సిన ఆటలనే ఆడిపోయారు. ఇప్పుడు ప్రజలతో ఎందుకు మోసం చేస్తున్నారు ఆటల పేర్లు చెప్పి? ఇది రాష్ట్రంలో ఉంది. ఇంక ఇవన్నీ తెలుసు వాళ్ళకి పరిస్థితి కాబట్టి దొంగ ఓట్ల మీద దృష్టి పెట్టారు. భారతీయ జనతా పార్టీ దీని మీద ప్రత్యేకమైన దృష్టి సారించింది. మన ఇటీవల మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారి నాయకత్వంలో కేంద్ర ఎన్నికల సంఘం అధికారులను కలిసి ఏ రకంగా వీళ్ళు దొంగ ఓట్లను కొత్త ఓట్లను రిజిస్టర్ చేస్తున్నారు, ఏ రకంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఓట్లని తొలగిస్తున్నారు, ఏ రకంగా ఆ వాలంటీర్ వ్యవస్థను అడ్డం పెట్టుకుని ఆ ప్రాంతంలో లేని వాళ్ళని లేదా ఓటుకు రాని వాళ్ళని లేదా చనిపోయిన వాళ్ళని ఓటర్లుగా ఉంచి, అదేవిధంగా వితంతువులు ఎవరు ఉన్నారు, బయట ప్రాంతాల్లో ఎవరు ఉంటున్నారు అనేవాడిని చేసి వాళ్ళ ఓట్ల ఎక్కిస్తున్నారు, మిగతా వాటిని ఓట్లు ఫామ్ 7 కింద తీసేస్తున్నారు, ఫామ్ 6 కింద ఎక్కిస్తున్నారు, ఫామ్ 8 కింద షిఫ్టింగ్లు పెడుతున్నారు అనే విషయాన్ని దృష్టికి తీసుకురావడం జరిగింది. అన్నిటికన్నా ముఖ్యంగా దాంట్లో కింద స్థాయిలో ఎలక్షన్ కమిషన్లో కింది స్థాయిలో ఉన్న ఒక తీవ్రమైన నేరాన్ని కూడా మేము వారి ముందు తీసుకురావడం జరిగింది. ఆధారాలతో సహా వారి ముందు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్లో కింద స్థాయి అధికారుల క్రెడెన్షియల్స్ని ఉపయోగించుకొని ఆ క్రెడెన్షియల్స్ ద్వారా మీరు ఎలక్షన్ కమిషన్ దీంట్లోకి వెళ్ళిన తర్వాత ఆ లేఅవుట్ను బయటికి తీసి దాంట్లో ఫోటోలు బ్రిడ్జ్ చేసి పంపించి, ఇంతకుముందు తిరుపతి ఎలక్షన్లలో మేమే బయట పెట్టాం దాన్ని. ఏ రకంగా యువత కోసం పరిశ్రమలు, ఫ్యాక్టరీలు తీసుకురావయా ఉద్యోగ కల్పన కోసం అంటే దొంగ ఓట్ల ఫ్యాక్టరీలు తెస్తోంది ప్రభుత్వం అనే విషయాన్ని మేము అప్పట్లోనే తేవడం జరిగింది. దాన్ని ఆధారాలతో సహా ఒక తిరుపతి నియోజకవర్గంలోనే ఏ రకంగా 35,000 ఓట్లు ఆ రకంగా దొంగచాటుగా చేర్చారు, దొంగ కార్డు చేశారు అనే విషయాన్ని చెప్పడం జరిగింది. దాని అనంతరం కేంద్ర ఎన్నికల కమిషన్ కూడా వెంటనే స్పందించి ఇటీవల పంపడం జరిగింది. పంపిన తర్వాత కూడా వాళ్ళ సభ్యులు పంపించడం జరిగింది. వాళ్ళంతా అన్ని విషయాలు పరిశీలించారు. ఏ రకంగా అయితే అనంతపురం జిల్లాలో జరిగిందో, కొంత దాదాపు 200 మంది బిఎల్ఓల మీద చర్యలు తీసుకున్నారు, అనేక మంది తహసీల్దార్ల మీద చర్యలు తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే రకంగా అధికార పార్టీకి తొత్తులుగా మారి వాళ్ళ మోచేతి నీళ్లు దాగుతున్న ప్రతి అధికారి పరిణామాలు భరించక తప్పదు. వారి మీద ఖచ్చితమైన చర్యలు తీసుకుంటా ఇప్పుడైనా దారిలోకి వచ్చేసి బుద్ధి తెచ్చుకొని ఇటువంటి తప్పులు చేయొద్దు, ప్రజాస్వామ్య వ్యవస్థకి కలంకంగా మారద్దు, ప్రజల హక్కుని హరించే ప్రయత్నం మీరు చేయొద్దు, చేస్తే దాని పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయనే విషయాన్ని అందరికీ ఈ మోచేతి నీళ్లు తాగే తొత్తులుగా ఉంటున్న పై స్థాయి నుంచి కింది స్థాయి దాకా ప్రతి అధికారిని కూడా భారతీయ జనతా పార్టీ హెచ్చరిస్తా ఉంది.